అది
వద్దని ప్రత్యామ్నాయ భూమి చెప్పాను కదా.
ఇక్కడ వద్దంటున్నారు, వేరే ప్రక్షాళన కూడా మీరే చూపించి ఆలోచన చేయండి.
ఆ బస్సు చెప్పాను, నేను చెప్పాను. నరేంద్రపాడులో నరేంద్రపాడులో రిజర్వ్ ఫారెస్ట్ ఖాళీగా ఉంది.
మీరు రిప్రజెంట్ ఇవ్వచ్చు కదా, మీ కలెక్టర్ రిప్రజెంటేషన్ ఇవ్వచ్చు.
కలెక్టర్ తెలీదా?
అలా కాదండి, మీరు మీరు అంటే తెలుసు కాబట్టి
తెలీదా? నేను చదువుతున్నా, బహిరంగ తీసుకోమనండి. మేము చెప్పాం, బహిరంగ చెబుతున్నాము, వాళ్ళకి తెలుసు.
మీరు ఇన్ఫర్మేషన్
ఎమ్మెల్యే ఇంటి పక్కన ఉంది, కళ్ళుపోయిన ఎమ్మెల్యేకి ఆ ఇంటి పక్కనే ఉంది ఖాళీ స్థలం పోలేటంత.
ఎన్ని ఎకరాలు ఉందండి?
అక్కడ రెండు వేల ఎకరాల పైన ఉంది, తీసుకోండి, ఇంకా ఎక్కువే ఉంది రిజర్వ్ ఫారెస్ట్ బోల్డ్. కొత్తగా మళ్ళీ భూములు సేకరిస్తారు, అవి కూడా ఎన్టీఆర్ భూములు. ఆల్రెడీ సాగు చేసుకోండి, వివాదాలు ఉన్నప్పుడు భూస్వాముల దగ్గర భూములు తీసుకొని ఇవ్వండి. అవి వదిలేసి గిరిజనులు సాగు చేసే భూములు ఎందుకు వస్తున్నారు మీరు? అందుకని ఇవన్నీ కూడా చట్ట విరుద్ధంగా సాగుతాం. ఈ రోజు నోటిఫికేషన్ కూడా ఇచ్చారు, పత్రిక నిన్న మొన్న కూడా వచ్చింది కొన్ని గ్రామాలకు సంబంధించి. అందువల్ల ఇల్లీగల్ గా భూసేకరణ చేయడానికి వీలు లేదు. ప్రభుత్వమే చట్టవిరుద్ధంగా వెళ్తే చట్టాన్ని కాపాడేవారు. అందుకని చట్టాన్ని కాపాడడానికి ప్రజలు ముందుకు రావాల్సి వస్తుంది. ప్రజలు హక్కు చట్టాలను కాపాడటం. ప్రభుత్వం ధిక్కరించినప్పుడు చట్టాన్ని చట్టాన్ని కాపాడేటువంటి బాధ్యత ప్రజల మీద ఉంది. Constitution of the people, not the collector, not the chief minister. గ్రామ సభలో జరిగింది. గ్రామ సభలో యునానిమస్ గా దీన్ని తిరస్కరిస్తూ సభ తీర్మానం చేసింది. కానీ కలెక్టర్ గారు రెండు నాలుగు రోజుల క్రితం భూసేకరణకి మేము సమాయత్తం అవుతున్నాం, అన్ని ప్రాసెస్ పూర్తి అయిపోయింది. ఎమ్మెల్యే ఎంపీల ఒత్తిడికి నుండి కలెక్టర్ గారు భూసేకరణ బలవంతంగా సేకరించాలనే ప్రయత్నం జరుగుతున్నట్టు తెలిసింది. మా దృష్టికి దీన్ని ప్రతిఘటించే ప్రజల మీద, ముఖ్యంగా నాయకత్వం మీద, రైతు వ్యవసాయ కార్మిక సంఘాలు, ఆదివాసీ సంఘ నాయకుల మీద పీడీ యాక్ట్ సైతం పెట్టాలనే ఆదేశాలు వెళ్ళినట్టు మాకు తెలిసింది. మీరు నాయకుల మీద పీడీ యాక్ట్ పెడితే ప్రజలు చూస్తూ ఊరుకోరు. ఎంతమంది మీద పెడతారో కూడా పెట్టండి పీడీ యాక్ట్. మొత్తం ప్రజల మీద పెట్టి బలవంతంగా లేపి భూములు సాధ్యం, మీరు స్వాధీనం చేసుకోవడం సాధ్యం అని నేను అడుగుతాను. ప్రజలు నిన్న జరిగిన సమీక్ష సమావేశంలో నేవీ అధికారులు కూడా హాజరయ్యి ప్రజల అనుమతి లేకుండా వాళ్ళు ఒప్పించకుండా మీరు భూములు తీసుకోవద్దు అని స్పష్టంగా చెప్పారు నేవీ అధికారులు. గ్రామ సభలో జరిగింది. గ్రామ సభలో యునానిమస్ గా దీన్ని తిరస్కరిస్తూ సభ తీర్మానం చేసింది. కానీ కలెక్టర్ గారు రెండు నాలుగు రోజుల క్రితం భూసేకరణకి మేము సమాయత్తం అవుతున్నాం, అన్ని ప్రాసెస్ పూర్తి అయిపోయింది. ఎమ్మెల్యే ఎంపీల ఒత్తిడికి నుండి కలెక్టర్ గారు భూసేకరణ బలవంతంగా సేకరించాలనే ప్రయత్నం జరుగుతున్నట్టు తెలిసింది. మా దృష్టికి దీన్ని ప్రతిఘటించే ప్రజల మీద, ముఖ్యంగా నాయకత్వం మీద, రైతు వ్యవసాయ కార్మిక సంఘాలు, ఆదివాసీ సంఘ నాయకుల మీద పీడీ యాక్ట్ సైతం పెట్టాలనే ఆదేశాలు ఏదైతే మాకు తెలిసింది. మీరు నాయకుల మీద పీడీ యాక్ట్ పెడితే ప్రజలు చూస్తూ ఊరుకోరు. ఎంతమంది మీద పెడతారు కూడా పెట్టండి పీడీ యాక్ట్. మొత్తం ప్రజల మీద పెట్టి బలవంతంగా లేపి భూములు సాధ్యం, మీరు స్వాధీనం చేసుకోవడం సాధ్యం అని నేను అడుగుతాను. ప్రజలు నిన్న జరిగిన సమీక్షా సమావేశంలో నేవీ అధికారులు కూడా హాజరయ్యి ప్రజల అనుమతి లేకుండా వాళ్ళు ఒప్పించకుండా మీరు భూములు తీసుకోవద్దు అని స్పష్టంగా చెప్పారు నేవీ అధికారులు. అధికారులే ఆయుధ పెట్టాల్సిన నేవీ అధికారులు మీరు ప్రజల అనుమతి లేకుండా భూములు సేకరించవద్దని చెప్పారు. మేము భూమి అంతా భూసేకరణ అంతా అయిపోయింది, నోటిఫికేషన్ అంతా అయిపోయింది, మేము భూమి స్వాధీనం చేసుకోవటం కలెక్టర్ గారు ఏ రకంగా కంప్లీట్ చేస్తారు? అందుకని కలెక్టర్ పని ఎంపీ ఎమ్మెల్యేల ఒత్తిడిలోకి వాళ్ళ ఎంపీ ఎమ్మెల్యేల సొంత ఎజెండాకి అనుగుణంగా కలెక్టర్ వ్యవహరిస్తారు. చట్టానికి అనుగుణంగా వ్యవహరించాలి కలెక్టర్ గారు, చట్టానికి లోబడి వ్యవహరించాలి. రెండు వేల పదమూడు ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్ ప్రకారం మన ఆంధ్రప్రదేశ్ అమెండ్మెంట్ యాక్ట్ చేసాము. ఈ అమెండ్మెంట్ ప్రకారం మేము డైరెక్ట్ గా కూడా గ్రామ సభ లేకుండా కూడా తీసుకోవచ్చు అని అనుకుంటున్నారు. అది షెడ్యూల్ ఫైవ్ లో ఉన్న గిరిజన ప్రాంతానికి రాష్ట్రపతి డైరెక్ట్ గవర్నర్ రాష్ట్రపతి ఆధీనంలో ఉన్నటువంటి ప్రాంతానికి అది వర్తించదు. ఖచ్చితంగా పెసా యాక్ట్ ప్రకారం సభ జరపాలి, గ్రామ సభ జరపాలి. పెసా సభ గ్రామ సభ రెండు యాక్సెప్ట్ చేసిన తర్వాత ఏదైనా చేయాలి. ఆ పదవి ముందు వేయాలంటే ముందు నాన్ ట్రైబల్ భూమి కేటాయించడం లేదు ఇక్కడ. నాన్ ట్రైబల్ అంటే గవర్నమెంట్ గవర్నమెంట్ కూడా సమతా యాక్ట్ ప్రకారం గవర్నమెంట్ కూడా నాన్ ట్రైబల్ కిందకి వస్తుంది. సమతా యాక్ట్ సమతా జడ్జిమెంట్.
ప్రభుత్వంలో మరొకసారి మూడు సార్లు జరిగింది. మూడు సార్లు అందరూ ఏకగ్రీవంగా నిర్ద్వందంగా తిరస్కరించారు. మేము భూములు ఇవ్వడానికి సిద్ధంగా లేము, మా ఈ రెండు పంటలు పండే భూములు మా పనులు ఇదే, ఈ జీవనాధారాన్ని మేము పోగొట్టుకోదలుచుకోలేదు, మా చుట్టూ ఉన్న పోలవరం నిర్వాసితులు ఉన్నారు, వాళ్ళు ఇప్పుడు ఏ దుస్థితిలో ఉన్నారో మేము చూస్తున్నాం. ఆ పంచాయతీలోనే ఉన్నారు, వాడపల్లి అనే విలేజ్ జరుగుతూ ఉంది పోలవరం నిర్వాసితులు. ఇవన్నీ మేము వాళ్ళు చూస్తున్నాం. భూములు కోల్పోయి ఇప్పుడు ఎంత ఇబ్బందుల్లో ఉన్నారో. ఈ రోజు కానీ భూములు అప్పచేయట్లేదు. దాదాపు ఇరవై ఏళ్ళు అయిపోయింది, వాళ్ళు తీసుకొచ్చి ఆరేళ్ళు అయిపోయింది. ఇంతవరకు వాళ్ళు భూములు అప్పచెప్పరు, భూమి భూమి అనేది అప్పచెప్పరు. వాళ్ళ భూములు కోల్పోయి ఇప్పుడు అసలు ఉపాధి లేకుండా పోయారు. కాబట్టి ఇవన్నీ చూసి మేము మా భూమి ఇవ్వదలుచుకోలేదు, మేము ఇవ్వం అని స్పష్టంగా చెప్పారు. మూడు సార్లు చెప్పారు. రైతా చైర్మన్ గారు, అలాగే ఎమ్మెల్యే గారు, ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఉండగా చెప్పారు. మరి ప్రజలు అంత నిర్బంధంగా చెప్పాక కూడా ఎందుకు పెడతారనేది ప్రజల ప్రశ్న. కాబట్టి ప్రజలు అంత నిర్బంధంగా ఒకసారి పేసా గ్రామ సభ జరిగి తీర్మానం జరిగితే సుప్రీంకోర్టు తీర్పుతో సమానమైనప్పుడు, మూడు సార్లు జరిగినప్పుడు కూడా తిరస్కరించినప్పుడు అప్పుడు వాళ్ళు ప్రకటించింది ఏంటంటే, ఇప్పుడు ఎంపీ గారు మేము ప్రజాభీష్టానికి వ్యతిరేకంగా మేము ఇక్కడ ఆయుధ డిపో పెట్టబోమని ప్రకటించారు మూడో గ్రామ సభ జరిగిన తర్వాత. మరి అది జరిగిన కేవలం కొద్ది నెలలకే మళ్ళీ ఇప్పుడు ప్రకటిస్తున్నారు. మరి ఈ మధ్యలో జరిగిన మాత్రం వీళ్ళకి తెలియదు. కాబట్టి ప్రజాభీష్టానికి వ్యతిరేకంగా భూములు వాళ్ళు ఇవ్వనని చెప్పినా బలవంతంగా తీసుకునే పని మీరు చేయొద్దనే మేము చెప్తున్నాం.
ప్రభుత్వంలో మరొకసారి మూడు సార్లు జరిగింది. మూడు సార్లు అందరూ ఏకగ్రీవంగా నిర్ద్వందంగా తిరస్కరించారు. మేము భూములు ఇవ్వడానికి సిద్ధంగా లేము, మా ఈ రెండు పంటలు పండే భూములు మా పనులు ఇదే, ఈ జీవనాధారాన్ని మేము పోగొట్టుకోదలుచుకోలేదు. మా చుట్టూ ఉన్న పోలవరం నిర్వాసితులు ఉన్నారు, వాళ్ళు ఇప్పుడు ఏ దుస్థితిలో ఉన్నారో మేము చూస్తున్నాం. ఆ పంచాయతీలోనే ఉన్నారు, వాడపల్లి అనే విలేజ్ జంట పోలవరం నిర్వాసితులు. ఇవన్నీ మేము వాళ్ళు చూస్తున్నాం. భూములు కోల్పోయి ఇప్పుడు ఎంత ఇబ్బందుల్లో ఉన్నారో. ఈ రోజు కానీ భూములు అప్పచేయట్లేదు. దాదాపు ఇరవై ఏళ్ళు అయిపోయింది, వాళ్ళు తీసుకొచ్చి ఆరేళ్ళు అయిపోయింది. ఇంతవరకు వాళ్ళు భూములు అప్పచెప్పారు, భూమి భూమి అనేది అప్పచెప్పారు. వాళ్ళ భూములు కోల్పోయి ఇప్పుడు అసలు ఉపాధి లేకుండా పోయారు. కాబట్టి ఇవన్నీ చూసి మేము మా భూమి ఇవ్వదలుచుకోలేదు, మేము ఇవ్వం అని స్పష్టంగా చెప్పారు. మూడు సార్లు చెప్పారు. రైతా చైర్మన్ గారు, అలాగే ఎమ్మెల్యే గారు, ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఉండగా చెప్పారు. మరి ప్రజలు అంత నిర్బంధంగా చెప్పాక కూడా ఎందుకు పెడతారనేది ప్రజల ప్రశ్న. కాబట్టి ప్రజలు ఇంత నిర్బంధంగా ఒకసారి దేశ గ్రామ సభ జరిగి తీర్మానం జరిగితే సుప్రీంకోర్టు తీర్పుతో సమానమైనప్పుడు, మూడు సార్లు జరిగినప్పుడు కూడా తిరస్కరించినప్పుడు, అప్పుడు వాళ్ళు ప్రకటించింది ఏంటంటే, ఇప్పుడు ఎంపీ గారు మేము ప్రజాభిష్టానికి వ్యతిరేకంగా మేము ఇక్కడ ఆయుధ డిపో పెట్టబోమని ప్రకటించారు మూడో గ్రామ సభ జరిగిన తర్వాత. మరి అది జరిగిన కేవలం కొద్ది నెలలకే మళ్ళీ ఇప్పుడు ప్రకటిస్తున్నారు. మరి ఈ మధ్యలో జరిగిన మాత్రం వీళ్ళకి. కాబట్టి ప్రజాభిష్టానికి వ్యతిరేకంగా భూములు వాళ్ళు ఇవ్వనని చెప్పినా బలవంతంగా తీసుకునే పని మీరు చేయొద్దనే మేము చెప్తున్నాం.
అది వంకవారిగూడెం గ్రామం. రోజు వంకవారు జీలుగుమిల్లి మండలం వంకవారిగూడెం పంచాయతీలో ఐదు గ్రామాలకు సంబంధించిన ఈ ఆయుధ డిపో సంబంధించింది భూసేకరణ జరుగుతుంది. పదహారు వందల ఎకరాలు సేకరణ చేస్తూ ఉంటా ఉన్నారు. పదహారు వందల ఎకరాల్లో శివలారులో గ్రామం అంతా పోతా ఉంది. ఒక ముప్పై కుటుంబాలు ఖాళీ చేస్తారు, మిగతా గ్రామాలన్నీ భూములు పోతా ఉంది. గ్రామస్తులంతా మూడు దఫాలుగా ఇవి వ్యతిరేకించి గ్రామ దేశ గ్రామ సభ. గత గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రసన్న వెంకటేష్ గారు, కలెక్టర్ గారు జీలుగుమిల్లిలో జగనన్న కార్యక్రమం పెట్టినప్పుడు ఆ రోజు కూడా ఆ గ్రామస్తులంతా వెళ్ళి చెప్పారు, మీరు ప్రజలంతా వ్యతిరేకిస్తూ తీర్మానం చేసినప్పుడు మేము ఎట్టి పరిస్థితుల్లో ఆయుధ కర్మాగారం పెట్టమని ఆ రోజు కలెక్టర్ గారు కూడా ప్రకటించారు. తర్వాత కోటం గవర్నమెంట్ వచ్చినప్పుడు మరో గ్రామ సభ పెట్టింది. ఎమ్మెల్యే ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు శ్రీపాదరాజు గారు ఆ సభకి హాజరయ్యారు, హైకోర్టు చైర్మన్. వాళ్ళ సమక్షంలో కూడా గ్రామ సభ ప్రజలందరూ మాకు ఈ ఆయుధ కర్మాగారం, మా భూములు మేము కోల్పోము, మాకున్నది కొద్దిపాటి భూమి, ఉన్న భూభాగమే చాలా తక్కువ, ఏం చేస్తారు, ఇప్పుడు మేము ఇక్కడ ఖాళీ చేసి ఎక్కడికి వెళ్ళాలన్నది వాళ్ళ ఆవేదన వ్యక్తం చేశారు. కాబట్టి అది ఆ రోజు కూడా అక్కడ వ్యతిరేకించారు.
మోటార్ సైకిల్ ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, B S A motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. నాలుగు సంవత్సరాలు లేదా యాభై వేల కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు.
అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address S R K bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, G N T road, Eluru. మా phone numbers eight one seven nine three five double three double six, eight one seven nine four five double three double six.